హ్మ్.
ఇప్పుడు వచ్చి ఆనాడు చెడిపోయింది కాబట్టి నేను అనుకున్నట్టు జరగట్లేదు అనడానికి పోని కేంద్రంలో ఉన్నది నువ్వు కూటమిలో భాగస్వామి,
<clears throat> హ్మ్.
పోని కేంద్రం పథకం ఇది కాదే.
హ్మ్.
ఏ ప్రాతిపదిక నువ్వు ఇవ్వలేనంటున్నావు, ఎందుకు ఇవ్వలేనంటున్నావు? అసలు ఆ చర్చ జరగకుండా ఉండటమే ఈ P4 నాటకం.
హ్మ్. కంప్లీట్ డైవర్షనా?
ఇక్కడ కంప్లీట్ డైవర్షన్, అసలు ఆ చర్చే జరగట్లేదు చూడండి.
హ్మ్. అవును.
అదే ముక్క కనుక ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కడో ఏదన్నా మాట అన్నుంటే గనక వాళ్ళు పథకాలకు సంబంధించి 15,000 రూపాయలు అన్నప్పుడు 1000 రూపాయలు ఫస్ట్ ఏడాది మొదటి ఏడాది 15,000 ఇచ్చేశాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండో ఏడాది 1000 తగ్గించాడు. దేనికి? టాయిలెట్స్ మంచినీళ్ళ సదుపాయాలు రెగ్యులర్గా మెయింటైన్ చేయడం కోసం. ఆ డబ్బులు కూడా ఏం jagan ఇంట్లో పెట్టుకోవాలా, దాన్ని ఆ స్కూల్కే ఇచ్చాడు.
హ్మ్. అవును. వాళ్ళకి అవును.
స్కూల్ అకౌంట్లోనే వేయించి హెచ్ఎం పర్యవేక్షణలో పెట్టాడు.
హ్మ్.
హెచ్ఎం ప్లస్ పేరెంట్స్ కమిటీ పెట్టి.
అవును.
ఆ తర్వాత స్కూళ్ళకి ఈ కొత్తగా డెవలప్ చేశాక మీకు తెలుసు, నాకైతే నేను మా స్కూళ్ళల్లో చూసేవాడిని, తర్వాత మనం వార్తలు కవర్ చేసినప్పుడు కూడా చూసా, స్కూళ్ళకి తాళాలు ఉండవు, సాయంత్రం అయితే లోపలికి వెళ్ళిపోయేసి మందు కొట్టేయడం, అదంతా పెంట పెంట చేసి వదిలిపెడతారు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఆట ఈవెన్ మేమేమో లోపలికి వెళ్ళి ఆడుకునేవాళ్ళం, వీళ్ళు వచ్చి మందు కొట్టేవాడు పేక ఆడుకునేవాడు అక్కడ లోపల పెంట చేసిపోతారు అదంతా.
హ్మ్.
దానికోసం అని చెప్పేసి ఆ లోపలికి ఎవడు పోనీయకుండా దానికి గోడలు కూడా కట్టారు వీళ్ళు, తలుపులు కూడా పెట్టారు, కానీ దూకిపోతారు కాబట్టి.
హుహు.